Stv news కి స్వాగతం. ప్రజాపాలన అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకృతిని నాశనం చేస్తూ జీవ వైవిధ్యాన్ని దెబ్బతీసి కాంక్రీట్ జంగల్గా మార్చే ప్రయత్నాన్ని ఆపాలని పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డి డిమాండ్ చేశారు. కంచె గచ్చిబౌలి హెచ్సియు భూముల్లో భూముల పరిశీలనకు బీజేపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం వెళ్లనున్న దృష్ట్యా రామచంద్రపురంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డిని పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. ఈ సందర్భంగా మీడియాతో అంజిరెడ్డి మాట్లాడారు. హెచ్సియులో జరుగుతున్న పరిణామాలు సరైనవి కావని, పక్షులుగా నిలయాలుగా మారిన స్థలాన్ని జేసీబీలతో చదును చేసి కాంక్రీట్ జంగిల్గా చేయడం సరికాదన్నారు. హెచ్సియు పూర్వ విద్యార్థులైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు ఈ విషయంపై స్పందించి సీఎం రేవంత్కు వివరించాలని సూచించారు. హెచ్సియు విద్యార్థులపై పోలీసులు ప్రవర్తిస్తున్న తీరు సరికాదని, వారికి మద్దతు తెలిపేందుకు వెళ్తున్న బీజేపీ నేతలను పోలీసులు హౌస్ అరెస్టు చేసి అడ్డుకోవడం దారుణమన్నారు.
భారతీయ జనతా పార్టీ నిన్నటికి నిన్న ఆల్రెడీ మీటింగ్ చేయడం జరిగింది. ఆ మీటింగ్లో రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి మేరకు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విజిట్ చేయడానికి మార్నింగ్ మేము ప్లాన్ చేసుకున్నాం. పొద్దున్నే వచ్చి హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఒకటే ఒకటి ఏంటంటే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎన్ని చెట్లు ఉన్నాయి మీరు చూస్తూ ఉన్నారు. దాని ఆక్సిజన్ ఎంత వస్తూ ఉన్నది, ఆక్సిజన్ ఏదైతే వస్తుందో ఆక్సిజన్తో అందరికీ బాగుంటుందనే ఉద్దేశంతోనే అది ఎట్టి పరిస్థితుల్లో మీరు అమ్మొద్దు అనే డిమాండ్ చేస్తూ ఉన్న భారతీయ జనతా పార్టీ. గ్రీనరీ డెవలప్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన యాక్చువల్ ఏంటంటే న్యూయార్క్లో సెంట్రల్ పార్క్ ఏ విధంగా అయితే డెవలప్ చేసారో, చుట్టుపక్కల IT industries ఉన్నాయి, ఆ విధంగా డెవలప్ చేయండి. మీరు సిఎల్ పోయారు, దక్షిణ కొరియా సిఎల్ పోయారు, ఆ నగరంలో ఏ విధంగా ఉంది, మరి అన్ని గ్రీనరీ ఉన్నాయి, అన్ని విజువల్ చూపించారు. ఆ విజువల్ చూపించినప్పుడు మరి అదే మీరు నేర్చుకోలేరా? అదేవిధంగా నేను ఒకటే ఒకటే సెంట్రల్ యూనివర్సిటీలో ఇద్దరు పూ పూర్వ విద్యార్థులు ఉన్నారు. ఎవరెవరు అంటే ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు. మరి మీరు గవర్నమెంట్లో ఉండి మీరు చదువుకున్న విద్యా సంస్థ ఏదైతే ఉందో దాన్ని కాపాడలేక పరిస్థితి ఉంటే దీన్ని బట్టి మీరు ముఖ్యమంత్రి గారు చెప్తలేరా? మరి మీరు కేవలము ఉపాధి కోసం అన్నారు, ఉపాధి కోసం అన్నారు, ఉపాధి కోసం వేరే భూములు దొరుకుతలేవా? మొన్నటికి మొన్న ముచ్చర్ల దగ్గర మీరు మూడు ముప్పై వేల ఎకరాలు మీరు గ్రీన్ సిటీ అని డెవలప్ చేస్తూ ఉన్నారు, అక్కడ డెవలప్ చేయండి. ఐఐఎస్సికి ఇక్కడ ఇచ్చే అవసరం ఏముంది? ఒకటే ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు కాంగ్రెస్ ప్రభుత్వము మోబోస్ సర్కార్ అన్నారు. మోబోస్ సర్కార్ అది లాఠీ చార్జ్ చేసే సర్కారా? ఇది ప్రజల సర్కార్, ఇది లాఠీ చార్జ్ చేసే సర్కారా? నియో పోలీసుల గత ప్రభుత్వం ఏదైతే అమ్మిందో వంద వంద కోట్లకు పర్ ఎకరు నలభై వేల కోట్లకు ఒకసారి మీరు చూస్తూ ఉన్నారు. దీన్ని బట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, అది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమి, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆ భూమి పోకుండా మేము కాపాడుతామని వాళ్ళకు విద్యార్థులకు అండగా ఉంటామని భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తాం.